నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చిన్న మేడారం జాతర సందడి, భక్తులతో కిటకిట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సుబ్బంపేట గ్రామ పంచాయతీ పరిధిలో దట్టమైన అటవీ ప్రాంతంలో చిన్న మేడారంగా పేరుగాంచిన ఎదురుగుట్టల సమ్మక్క సారక్కల సుంకు జాతరకు భక్తులు ప్రతి ఏటా అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉంటారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్ర రాష్ట్రం నుండి భక్తులు తరలివస్తారు. ఈ జాతర అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. ఈ జాతరలో భక్తులు సమ్మక్క సారక్కలను దర్శనం చేసుకుని వారి మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. అనంతరం తిరిగి ప్రయాణంలో సమ్మక్క సారక్కలు కొలువైయున్న అబ్బరాసి కొండలు చూసి వెళ్తూ ఉంటారు. ఈ ప్రాంతానికి వచ్చిన భక్తులకు ఇక్కడ నీటి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదే కాక ఇక్కడ స్థానాల ఘట్టాలు లేక అవస్థలు పడుతున్నారు. ఆలయ అభివృద్ధి కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. వచ్చే ఏడాది ఇక్కడ పెద్ద జాతర జరుగుతూ ఉంది. ప్రభుత్వం స్పందించి ఇక్కడ అన్ని వసతులు కల్పించాలని ప్రధాన పూజారి సమ్మయ్య, ఆలయ కమిటీ సభ్యులు ముసలయ్య కోరుతున్నారు. Reporting S R seven T V news, Telangana state incharge.
Okay.
గారు అమ్మవారికి ఇరవై రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి చల్లగా కాపాడాలని కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఎదురుగుట్టల వద్ద ఉన్నాము. సమ్మక్క సారలమ్మ జాతర అంటే తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కూడా పేరు పొందినటువంటి మన ఎదురుగుట్టల వద్ద సమ్మక్క సారలమ్మ జాతర ఈరోజు జరుగుతుంది. నిన్నటి నుంచి మొదలయ్యి నిన్న, ఈరోజు, రేపు కూడా భారీ ఎత్తు జనాలతో ఇక్కడ జాతర జరుగుతుంది. సమ్మక్క తల్లిని ఎవరైనా మొక్కుకుంటే వాళ్ళ కోరికలు తీరుతాయని ఆనాడు నుంచి వస్తున్నటువంటి ఆచారం ప్రకారం ఈరోజు వరకు కూడా ఎవరైనా మొక్కులు మొక్కుంటే ఆ చల్లని తల్లి ప్రతి ఒక్క మొక్కులను తీర్చి ప్రతి ఒక్క కుటుంబాన్ని చల్లగా చూస్తుందని చెప్పేసి అందరి ఆలోచన. అదేవిధంగా కూడా ఈ సమ్మక్క తల్లి సారమ్మ తల్లి జాతరలో బెల్లాన్ని బంగారం అంటారు. ఆ బంగారాన్ని ఇస్తే చాలు, తల్లి నాకు ఇదిగో మా అబ్బాయికి ఈ జాబ్ రావాలి, మా కుటుంబం బాగోవాలి, మా అమ్మాయికి మంచి మంచి సంబంధం రావాలి అంటే అనుకున్న తరువాయ ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు వరకు కూడా అలా ఆ సమ్మక్క తల్లి ఆ కోరికలను తీర్చడం జరిగింది. అదే ఆలోచనతో ఇదిగో వేలాది మంది జనాలు వచ్చి ఈ సమ్మక్క తల్లి కి పూజలు చేయించుకుంటారు. నేను కూడా ఒక చర్ల మండలం రైతు క్లబ్ చైర్మన్గా రైతుల పక్షాన రైతులందరూ కూడా బాగుండాలని చెప్పేసి సమ్మక్క తల్లిని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం నిజంగా వ్యవసాయాలు దెబ్బతిన్నాయి. అయినా సరే రైతులందరినీ కూడా, రైతు సోదరులందరినీ కూడా ధైర్యంగా ఉండమని ఆ సమ్మక్క తల్లిని తలుచుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వ్యవసాయాలు చేసి మంచి ఇన్కమ్ సంపాదించాలని చెప్పేసి నేను ఆ సమ్మక్క తల్లిని ఆ మా రైతుల తరపున కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి.
ఎదురుగుట్ట గుట్టల ప్రాంతంలో సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతూ ఉంది. నేడు ముఖ్యమైన గిరిజన సంప్రదాయ పద్ధతిలో ఈ జాతర అనేది మహోత్సవం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఈ సంవత్సరం పెద్ద మేడారం అక్కడ జరుగుతుంది. ఇక్కడ సుంకు పండగ ఇక్కడ చేసి మంచి గిరిజన సంప్రదాయం పద్ధతిలో చేసే ఈ సంప్రదాయ పూజలతో అమ్మవారిని ఇక్కడ గద్దె దగ్గర ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఇక్కడ స్థానిక ప్రజలు, ఆదివాసీలు, ముఖ్యంగా కొలుసుకునే ప్రజలు ఇక్కడికి వచ్చి దైవ దర్శనం తీసుకోవడం జరుగుతుంది.
మా మా చర్ల మా చర్ల సార్, చర్ల విజయతనం సార్ మాది. మేము ప్రతి ఏటా వస్తాం సార్ ఇక్కడికి జాతరకి. చాలా బాగుంటుంది సార్ ఇక్కడ. దూరం పోలేక ఇక్కడికి వచ్చి సారు, బాగుంటుంది సార్ ఇక్కడ జాతర. ఈ చుట్టుపక్కల లోకల్ మొత్తం కూడా ఈ మన దోసినపల్లి, దేవనారం, ఈ లోకల్ మొత్తం సార్ ఇక్కడ ఇక్కడ వస్తారు సారు. అటు దగ్గర ఉన్న అటు వెళ్ళిపోతారు సార్. ఇక్కడ మొత్తానికి ఇక్కడ పర్లేదు బాగా జరుగుతుంది సార్ జాతర ఇక్కడ బాగుంటుంది. అయితే కొంచెం తక్కువ సార్ ఈ సంవత్సరం, కొంచెం కొంచెం తక్కువ అనమాట. కొంచెం సంవత్సరం కానీ ఇక్కడ కొంచెం తక్కువ అనమాట. ఎందుకంటే అందరూ ఎక్కువ వెళ్ళిపోతారు బాగా. మంచి దర్శనం బాగుంటుంది సార్ ఇక్కడ, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీ మా మా దగ్గర కదా సార్, మాకు మా చర్లే కదా, దగ్గరే కదా. మేము వస్తూనే ఉంటాం, ప్రతి సంవత్సరం వస్తాం మేము. మొత్తం చూస్తాం వెళ్తాం సార్ దాకా.
నా పేరు వాసం ముసలయ్య, మాది సుబ్బంపేట గ్రామం, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇక్కడ సుబ్బంపేట పంచాయతీ పరిధిలో ఎదురుగుట్టలపై వెలిసి ఉన్న శ్రీ సమ్మక్క సారలమ్మ ఈ యొక్క సుంకు జాతర సందర్భంగా ఇక్కడ నేను ఈ యొక్క సమ్మక్క సారక్క జాతర ఈ సంస్థకి అధ్యక్షుడిని. ఇక్కడ రెండు సంవత్సరములకు ఒకసారి చిన్న మేడారం జాతర బాగా జరుగును. ఇట్లు వరంగల్ నుంచి ములుగు, తర్వాత మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి జనాలు భక్తులు బాగా వస్తారు. ఈ సంవత్సరము మేడారం జరుగుతుంది కాబట్టి ఈ ఇక్కడ సుంకు జాతర జరగబడుతుంది. ఏమిటంటే దే మనము ఈ సంవత్సరం ఎదురుగోళ్ళు కానీ అలాంటివి ఏం లేవు. కేవలం అమ్మవార్లకు నైవేద్యం పెట్టేసేసి అమ్మవార్లని ఈ యొక్క ప్రతి పౌర్ణమికి, అంటే సంవత్సరానికి ఈ పౌర్ణమి రోజున అమ్మవార్లను సమ్మక్క సారలమ్మను, పగిడిద్దరాజును, గోవిందరాజును తలుసుకుని వాళ్ళకి పూజించేసి, అమ్మ మమ్మల్ని వచ్చిన వారు చల్లగా చూడండి, మళ్ళీ రెండేళ్ళకి ఒకసారి మళ్ళీ మీ జాతర మేము ఇంకా బాగా ఇంకా పెద్ద జాతర జరుగుతాం. అప్పుడు అమ్మవార్లకు కొన్ని కొన్ని మొక్కులు ఉంటాయి కాబట్టి అవి కూడా మేము ఒకసారి ఈ యొక్క ఎదురుగుట్టలపై పెద్ద జాతర జరపబడును. ఈ సంవత్సరము సుంకు జాతర చేస్తున్నాము. ఏంటంటే అమ్మవార్లను ఈ యొక్క పా మేఘ పౌర్ణానికి అమ్మవార్లకు నైవేద్యం చేసి మళ్ళీ చల్లగా ఉంటే వచ్చే సంవత్సరము.